1500 కూడా కాదు, 1450 రూపాయలే. చాలా బాగుందండి ప్రైస్. ఏదైతే మనం తీసుకుంటున్నామో అట్లా లేస్ ఇదిగోండి అటాచ్ చేసుకుంటే ఇలా ఉంటది అనేది. అదే మనము బయట ఈ వర్క్ ఒక్కటి చేయించుకోవాలంటేనే ఈజీగా 5000 అవుతుందండి. బాగా హెవీ వర్క్ వచ్చింది అండ్ వెల్వెట్ క్లాత్ తో వచ్చింది, విత్ లైనింగ్ తో స్టిచ్చింగ్ అయి ఉంది కదా. ఈ రోజు మనము Rama fabrics కి వచ్చేసామండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి బృందావన్ కాలనీ వస్తుంది, Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రోడ్ లో రావాలి. ఇక్కడ వచ్చేసి ఈ రోజు మనము sarees ని ఎలా కస్టమైజ్ చేసుకోవాలి, మనకి ఇష్టం వచ్చినట్లు మనం అనుకున్న బడ్జెట్ లో మంచి శారీని, పార్టీ వేర్ శారీని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. వీడియో అయితే చాలా బాగుంటదండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, టోటల్ గా డీటెయిల్స్ అన్ని తెలుస్తాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా స్పేస్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ అన్నమాట. మనం ఏంటంటే లెహంగాస్ డిజైన్ చేసుకోవచ్చు, sarees డిజైన్ చేసుకోవచ్చు, చిన్నపిల్లల ఫ్రాక్స్ చేసుకోవచ్చు. ఇలా కస్టమైజ్డ్ అండి, మనకి ఏదైనా కస్టమైజ్డ్ పర్పస్ ఇవి తీసుకోవచ్చు. ఈ రోజు మనము శారీ ఎలా డిజైన్ చేసుకోవచ్చు చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్, ఇవి మొత్తం కూడా ఇవన్నీ స్పేస్ సిల్క్స్ వచ్చాయన్నమాట. అండ్ ఇది కూడా దానిలోనే కొంచెం డిఫరెంట్ క్వాలిటీ వచ్చింది. సో వీటిలో ఇవి తీద్దాం మనము. స్పేస్ సిల్క్ లో డిజైన్స్ అనేది ఎలా చేద్దాం అనేది మనం ఈ రోజు చూద్దాం. ఇది శారీకి తీసుకోవచ్చు అండి, మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి అసలు చూడండి. వీటిలో స్పేస్ సిల్క్ లో ఏంటంటే మనకి డార్క్ షేడ్స్ ఉంటాయి, అలాగే పేస్టల్స్ కూడా ఉంటాయి, లైట్ చార్ట్ కూడా ఉంటదండి. లైట్ చార్ట్ అయితే అసలు చాలా బాగుంటది. ఇవన్నీ కూడా మనకి ఇలాగా స్పేస్ సిల్క్ లో వచ్చాయి. ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ వేస్తున్నాను చూడండి, royal blue and cream shade, ఇలాగ మనకి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇదే కాదు, ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. వైన్ షేడ్ కి దీనికి మల్టీ కలర్ వచ్చింది, డబుల్ షేడ్ వచ్చింది, బ్యాక్ సైడ్ వైలెట్ షేడ్ వచ్చింది. పైన వచ్చేసి మనకి ఇది ఒక పింకా లేకపోతే మెరూనా నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పాలి. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగుంది. ఇదైతే శారీ డిజైన్ చేయడానికి సూపర్ ఉంటది. ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ అండి మనకి. వీటిలో ఇవన్నీ కలర్స్. ఇది డార్క్ వైన్ షేడ్. సో దీనిలో ఇంకా మనకి లైట్ షేడ్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది చూడండి, ఆనియన్ పింక్ వచ్చింది. ఎంత బాగున్నాయో కదా కలర్స్ అయితే. వీటిలో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. ఇది ఒక డిజైన్, బుటీ డిజైన్ చేంజ్ అయింది, ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, అండ్ ఇది ఒక డిజైన్ వచ్చింది, అండ్ ఇది ఒక డిజైన్. ఇలా మనకి చాలా డిజైన్స్ వచ్చినాయండి. ఇదే కాదు, ఇక్కడ ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి స్పేస్ సిల్క్, అలాగే షిమ్మర్ సిల్క్ ఇలా ఉంటాయండి. నేను పేర్లు కూడా చెప్తాను ఒక్కొక్కటి ఏమేమి ఫ్యాబ్రిక్స్ వస్తాయి అనేది. మీరు టోటల్ గా ఇక్కడ కలర్స్ చూసుకోండి. వీటిలో మీకు ఏదైనా కావాలనుకుంటే ఒక క్షణం అక్కడ ఆపి చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసినా మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసుకోవచ్చు చక్కగా. మనకి ఇంగ్లీష్ కలర్స్ కావాలనుకుంటే చూడండి, ఇక్కడ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్.
సో ఏదైనా తీసుకోవచ్చు. మీకు శారీకి సరిపడా 6 మీటర్స్ కావాలన్నా, 7 మీటర్స్ కావాలన్నా, లేదా పిల్లలకి ఫ్రాక్స్ కి కావాలన్నా కూడా ఇవన్నీ మీరు తీసుకొని డిజైన్ చేసుకోవచ్చు. డిజైన్ ఎలా చేయించుకోవాలి లేదా మనం ఎలా దాన్ని తీసుకోవాలి అనేది ఇప్పుడు వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనం చూపించిన వాటిలో స్పేస్ సిల్క్ ఉంది, ఖాదీ సిల్క్ ఉంది, టిష్యూ ఆర్గాంజా క్రష్ ఉన్నాయి, డోలా సిల్క్ ఉన్నాయి, చినాన్ ఉన్నాయి, షిమ్మర్ జార్జెట్ కూడా ఉన్నాయండి. సో ఈ ఫ్యాబ్రిక్స్ మనం అన్ని కూడా చూసాము. ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ లో వచ్చిన కలర్స్ అన్నమాట. ఇప్పుడు వీటిని ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది చూసేద్దాము. ఇది క్రష్ అండి, క్రష్ చెప్పాను కదా, ఇది క్రష్ అన్నమాట. సో ఇలాగా వీటిలో కలర్స్ ఇవి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది. చిన్న బూటీ కావాలంటే చిన్నది, బీట్స్ తో కావాలంటే ఇలా బీట్స్ తో వచ్చింది. వీటిలోనే అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, షేడెడ్ కూడా ఉన్నాయి చూడండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ కావాలన్నా ఇట్లాగా షేడెడ్ కూడా ఉన్నాయి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఇలా షేడెడ్ sarees ఉన్నాయి. ఇది మీటర్ వచ్చేసి మనకి 200 దగ్గర నుంచి ఉంటుంది. మనం చూసే ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ సిల్క్ అండి. ఇది కూడా ఖాదీ సిల్క్. ఖాదీ సిల్క్ లో మనకి ఇంకా కలర్స్ ఉంటాయి. నేను ఫ్యాబ్రిక్ మాత్రము మీకు పేరు తెలుస్తుందని చూపించాను. అలాగే ఇవి వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇవిగోండి, ఇవి చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కాస్ట్ ఏంటంటే 200 దగ్గర నుంచి 450 రూపీస్ వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇక ఈ sarees కి మనము లేస్ ఎలా సెట్ చేసుకోవాలనేది చూద్దాము. అయితే లేసెస్ ఏంటంటే మనకి ఇక్కడ డిజైనర్స్ కూడా ఉంటారండి. మీకు తెలియకపోతే, తెలియని వాళ్ళు లేదా మన ఇష్టం మనం ఎలా చేసుకోవాలనుకుంటే అలా చేసుకుంటామంటే ఓకే. లేదు మాకు తెలీదు, ప్రొఫెషనల్ గా నీట్ గా ఉండాలి, శారీ మంచి లుక్ ఉండాలి అనుకుంటే డిజైనర్స్ కూడా ఉంటారు, వాళ్ళ హెల్ప్ అయినా తీసుకో. ఇప్పుడు మనము లేసెస్ ఎలా సెట్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఈ శారీకి బార్డర్స్ అన్నమాట, లేస్లు వస్తాయి కదా, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. చాలా చాలా డిఫరెంట్ ఉన్నాయి అసలు చూడండి. ఇట్లా డబుల్ బార్డర్ టైప్ లో ఉంది, లేదంటే ఇలాగా మొత్తం సీక్వెన్స్ కావాలంటే ఇలాగా, అండ్ కలర్స్ కూడా ఉన్నాయి వీటికి. ఇలాగా బండిల్స్ వస్తాయి కదా, ఇలాగా వీటిలో కలర్స్ ఉన్నాయి, బండిల్స్ లో మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా. నెక్స్ట్ ఇది ఒకటి, ఇట్లా మనకి బీడ్స్ తో కూడా డిజైన్ వచ్చాయి. వీటిలో ఒకటి సెట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మనకి ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇది కూడా కట్ వర్క్ వచ్చి పర్ల్స్ తో వర్క్ వచ్చి చాలా బాగుంది ఇది. సో ఇప్పుడు ఇలా మనకి ఫ్యాబ్రిక్ ఉంది కదా స్పేస్ సిల్క్ లోని, దీనికి వచ్చేసి బార్డర్ తీసుకోవాలనుకుంటే మనం ఇలా అయినా తీసుకోవచ్చు. ఏదో నాకు తెలిసింది చూపిస్తున్నాను, లేదంటే ఇక్కడ డిజైనర్స్ ఉంటారు ఇంకా మంచిగా చూపిస్తారు మీకైతే చక్కగా. లేదు మీకే మాకు తెలుసు అనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా ఉంటది, బ్లౌజ్ కూడా ఇక్కడ సెట్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇంకొకటి చూడండి, ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ కలర్ కి మనం సెల్ఫ్ తీసుకుందామంటే ఇలా తీసుకోవచ్చు లైట్ గా, లేదంటే మనం కాంట్రాస్ట్ కావాలనుకుంటే ఇట్లా వైట్ తీసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటదండి. లేసెస్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
లేసెస్ అయితే మనకి 200 అండి, 250 నుంచి మనకి 2000 వరకు కూడా ఉన్నాయి. ఆ లేసెస్ లో ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి చూద్దాం.
ఇక్కడ లేస్
లేస్ ఉన్నాయండి, శారీ లేస్లు అనమాట. శారీకి లెహంగాస్ కి మన ఇష్టం, మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లేసెస్ sarees కి వస్తాయి. అంటే ఇది మీటర్ లెక్కన కూడా ఇస్తారండి. మీటర్ 20 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీటర్ 25 రూపీస్ పడుతుంది. 20 రూపీస్ కూడా ఉన్నాయంట. అండ్ ఇంకొకటి చూడండి, ఇది వచ్చేసి మనకి 375 రూపీస్ పడుతుంది. మొత్తం బండిల్ వస్తుంది, 375 రూపీస్ పడుతుంది. ఇంకా ఇది చూడండి, చాలా బాగుంది ఇదైతే. ఇది టోటల్ తీసుకుంటే మనకి 500 రూపీస్ వచ్చేస్తుందండి. శారీ మొత్తానికి యూజ్ అవుతుంది. ఇలా అన్నమాట, బ్రాడ్ వచ్చింది. లేదు మాకు ఇలా ఇష్టం లేదు, సింపుల్ గా కావాలనుకుంటే ఇలా చిన్నవి కూడా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, చాలా కలర్స్. వీటిలో ఇలాగా కలర్స్ మీ శారీని బట్టి కలర్ కాంబినేషన్ అయినా చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే స్పేస్ సిల్క్ sarees చూపించాం కదా, వాటికి వచ్చేసి ఇవి బార్డర్స్ గా సెట్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏదైనా ఓల్డ్ శారీ ఉందనుకోండి, దానికి న్యూ లుక్ తీసుకురావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ యూస్ చేసుకుంటే మంచి ట్రెండీ డిజైన్స్ అవుతాయి అనమాట sarees లో కూడా. ఇలా అండి, ఇది 500 రూపీస్ గా వస్తుంది. చూడండి ఎంత పెద్ద సైజ్ ఉందో. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ అండి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇవన్నీ ఓన్లీ 500 రూపీస్ లోనే వస్తున్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇవన్నీ కూడా ఇట్లా జరీ బోర్డర్ లాగా అనిపిస్తుంది అనమాట మనం శారీకి వేసుకుంటే. అండ్ ఇవన్నీ కట్ వర్క్ జరీ బోర్డర్ తో గోల్డ్ వచ్చేసాయి, సిల్వర్ కూడా ఉన్నాయి చూడొచ్చు. వీటిలో స్మాల్ సైజెస్ ఉన్నాయి, బిగ్ సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ లేస్లు అన్ని కూడా థ్రెడ్ వర్క్ తో వచ్చాయి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి. ఇది చూడండి బాగుంది, బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చి 480 రూపీస్ పడుతుంది. మీ శారీ తెచ్చుకుని చక్కగా దీనికి డిజైన్ చేసుకోవచ్చు అండి sarees కి. ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట బార్డర్స్ అన్ని. సో వీటిలో ఇంకా అక్కడ మనం డిజైన్స్ చూడొచ్చు. ఇవి చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో, థ్రెడ్ వర్క్ వచ్చినాయి అవి కూడా. అవన్నీ థ్రెడ్ వర్క్స్ వచ్చాయి. ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ అండి. మన శారీని బట్టి మనం చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఇవే కాదు మనకి ఇలాగా బీడ్స్ తో కూడా వచ్చాయన్నమాట. అక్కడ డిజైన్స్ చూసారు కదా, ఇదిగోండి బీడ్స్ తో కూడా వచ్చాయి. సో ఇట్లా కూడా ఇట్లా సింపుల్ గా వస్తుంది కట్ వర్క్ లాగా. ప్లెయిన్ శారీకి ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటది. సో ఇట్లా మనకి ఇవన్నీ కూడా కలర్స్ మొత్తం వీటిలో డిజైన్స్ బండిల్స్ ఉంటాయి. మనకి మీటర్ లెక్కన కావాలంటే మీటర్ లెక్కనైనా ఉంటాయి, లేదా బండిల్ బండిల్ తీసుకుని మనం శారీ మొత్తానికి సెట్ చేసుకోవచ్చు. ఇవి ఎలా అంటే ఇప్పుడు మనము స్పేస్ సిల్క్ లో sarees చూపించాం కదా, వాటికి ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని అయితే మనము శారీగా మొత్తం రెడీ చేసి మీకు చూపిస్తాను. అంటే రెడీ చేసి కాదు, <laughs> సెలెక్ట్ చేశాను. ఇదిగోండి, ఇది లేస్ తీసుకున్నాను.
ఇలా వస్తుంది శారీకి లేసు. అండ్ శారీ కలర్ తీసుకున్నా. అంటే మనం ఏంటంటే ఇప్పుడు బయట తీసుకోవాలనుకుంటే బార్డర్ నచ్చదు, లేకపోతే బ్లౌజ్ నచ్చదు, లేకపోతే శారీ కలర్ నచ్చదు, ఇలా ఏదో ఒకటి ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే మనకి నచ్చిన కలర్ లో మనం డిజైన్ చేసుకోవచ్చు sarees. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో నాకు ఈ కలర్ అయితే నచ్చింది, దీన్ని తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ కూడా నాకు ఈ కలర్ లో కావాలనుకున్నాను, సో ఇలా తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇక్కడ లీఫ్ డిజైన్ శారీ కలర్ లో ఉంది కాబట్టి ఇలా మనకి బయట తీసుకుంటే ఏదో ఒకటి నచ్చకపోయినా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. బట్ ఇక్కడైతే మనకు నచ్చింది తీసుకొని డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రైస్ విషయంలో కూడా అండి, బార్డర్ తీసుకున్నానా అది తీసుకున్నాను, ఆ బార్డర్ మనకి ఈ బ్లౌజ్ కి సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి క్లియర్ గా, ఇట్లాగా ఈ బ్లౌజ్ లో ఫ్లవర్ డిజైన్ కలర్స్ వచ్చాయి కదా, సో అవి వచ్చేసి మనకి బ్లౌజ్ కి సెట్ అవుతుంది. ఇలా తీసుకుంటే ఏంటంటే మనకి తక్కువ కాస్ట్ లోనే మనం నచ్చిన విధంగా శారీని డిజైన్ చేసుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు టోటల్ గా చూస్తే మనకి 2000 నుంచి 4000 లోపల అయిపోతుందండి. అంటే నేను ఇప్పుడు కొంచెం కాస్ట్లీయే తీసాను. ఇది దీని కాస్ట్ వచ్చేసి 3800 రూపీస్ లో మనకి ఈ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మొత్తం శారీ టోటల్ వచ్చేస్తుంది అనమాట, బ్లౌజ్ తో కలిపి విత్ స్టిచ్చింగ్ తో కలిపి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ చూడండి ఇలా ఉంటది, హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది వర్క్. అండ్ నెక్స్ట్ బ్యాక్ కూడా ఉందండి, ఇట్లా వస్తుంది ఈ బ్లౌజు, ఈ శారీ. నెక్స్ట్ దీనికి పళ్ళులో టాజిల్స్ కావాలనుకుంటే ఇట్లా 4 టాజిల్స్ తీసుకోవచ్చు. ఆ బార్డర్ మొత్తం కలిపేసి మనకి 3800 రూపీస్ లో ఒక డిజైనర్ పార్టీ వేర్ శారీ అయితే రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇంకా తక్కువలో 2000 లో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను తీసినవన్నీ కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి, మీకు ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి కాబట్టి 2000 నుంచి 4000 లోపల మంచి పార్టీ వేర్ శారీని మీరు రెడీ చేసుకోవచ్చు. అదే మనము బయట ఈ వర్క్ ఒక్కటి చేయించుకోవాలంటేనే ఈజీగా 5000 అవుతుందండి. సో మనందరికీ తెలిసిన విషయమే, మగ్గం వర్క్ చేయించుకోవాలంటే ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ 5000 లేనిదే అవ్వదు. అలాంటిది మనకి ఇక్కడ విత్ స్టిచ్చింగ్ తో కలిపేసి అండ్ శారీతో కలిపి మనకి మొత్తం కూడా 3800 రూపాయల్లో మొత్తం పార్టీ వేర్ శారీ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చూసినట్లుగానే కొన్ని sarees అయితే ఇక్కడ సెట్ చేసి పెట్టాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ లో వస్తుంది. దీనికి అంగరక్షక ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనం తీసుకున్న లేస్ ని బట్టి నేను ఈ బ్లౌజ్ అయితే తీసాను. సో ఇలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది అంగరక్షక ప్యాటర్న్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది విత్ మనకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, రెడీ టు వేర్ అన్నమాట. సో ఇలాగా అన్ని కూడా కాస్ట్ చెప్తే ఏంటంటే మనకి బాగా లెంతీ అయిపోతుంది కాబట్టి నేను ఊరికే తీసిన కొన్ని సెట్ చేసిన sarees బ్లౌజెస్ అయితే చూపించేస్తున్నాను. ఇది ఫుల్ లెంత్ స్లీవ్స్ వస్తుందండి, మొత్తం అంతా గోల్డ్ వర్క్ తో వస్తుంది, జరీ వీవింగ్ తో అండ్ ఫ్లవర్ డిజైన్స్ అన్నమాట. బాగున్నాయి. ఇది కూడా ఇలా ఉంటుంది శారీ బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇది కలర్, ఈ కలర్ కి ఈ కలర్ తీసుకున్నాను ఎందుకంటే లేస్ కూడా దీనికి ఇలాగా అటాచ్ చేసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ప్యాటర్న్, ఇది వచ్చేసి తెప్లప్ స్టైల్ అండి. ఇది వచ్చి ఇలా ఉంటుంది చూడండి, ఇలా అన్నమాట. తెప్లప్ స్టైల్ అంటారు. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటది, కింద ఫ్రిల్స్ వస్తాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇదన్నమాట. శారీ కలర్ మ్యాచ్ అవుతుంది కదా, సో ఇలా బోర్డర్ వచ్చి ఇలా తీసుకోవచ్చు. లోపల సీక్వెన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చిప్ వర్క్ వచ్చింది. ఇట్లా ఇలా కావాలంటే ఈ స్టైల్లో మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి స్లీవ్లెస్ బ్లౌజ్ వస్తుంది. బ్యాక్ వచ్చి హై నెక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా ఉంటది. సెట్ చేసాను చూడండి శారీకి ఇదన్నమాట. ఇవన్నీ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ అండి. ఇది స్పేస్ సిల్క్. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ నేను తీసినవి. స్పేస్ సిల్క్ ఆల్రెడీ మనం ఫస్ట్ చూపించాం కదా అవి. ఇది వచ్చేసి లేస్ తీసుకున్నాను ఇట్లాగా మనకి లైట్ కలర్ తో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ఇదిగోండి ఇలా వస్తుంది. హ్యాండ్స్ చూడండి ఫుల్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా స్పేస్ సిల్క్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇది బార్డర్ అన్నమాట. ఇలా కలుస్తుంది మొత్తం అంతా ఇలాగా. మనకి ఇక్కడ డిజైనర్స్ ఉంటారు కాబట్టి చక్కగా మనకి ఇలా డిజైన్ చేసి ఇస్తారు. మనకి తెలియదు అనుకుంటే, లేదా మనమైనా మంచిగా మనకు నచ్చింది డిజైన్ చేసుకోవచ్చు. ఇలా అండి కాంట్రాస్ట్ తీసుకొని ఒక చిన్న లేస్ టెంపుల్ బార్డర్ లా అనిపిస్తుంది అనమాట. కట్ వర్క్ వచ్చినట్టు ఉంటది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్. బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్, ఫుల్ వర్క్ వచ్చేసింది. ఎందుకో దీనికి కాస్ట్ చూడాలనిపిస్తుంది నాకు. 1500ఏనా? 1500 కూడా కాదు, 1450 రూపాయలే. చాలా బాగుందండి ప్రైస్, చాలా తక్కువ ఉంది, రీజనబుల్ గా ఉంది. ఇది వచ్చేసి శారీ, దానికి లేస్ కూడా బాగుంది. ఇలా ఉంటది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ లేస్ కాస్ట్ కూడా తక్కువేనండి, 475 రూపీస్ లోనే మనకి టోటల్ శారీకి సరిపడా లేస్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్దాము. ఈ శారీ కలర్ అయితే అసలు చాలా బాగుంది. ఇదిగోండి గోల్డ్ కలరు, మనకి బార్డర్ వచ్చేసి లేస్ ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఫుల్ వర్క్ ఇది కూడా. అండ్ ఇక్కడ డిజైన్ చూసారా, కట్ వచ్చింది ఫ్రంట్ లో మనకి, విత్ టెజిల్స్ వచ్చాయి. ఇట్లా ఫుల్ వర్క్ అండి, ఫుల్. దీని కాస్ట్ కూడా చెప్దామా, ఎందుకంటే చూసే వాళ్ళకి తెలుసు. ఇది ఇంకా తక్కువ అండి, 1275 రూపాయలకి వచ్చేస్తుంది ఈ బ్లౌజ్ అయితే. సో ఇలా మనం డిజైన్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది కదా, రేట్ కూడా రీజనబుల్ గానే అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ రెడీమేడ్ ఎంత ఫుల్ వర్క్ వచ్చేస్తుంది కదా బ్లౌజ్. ఇది స్లీవ్స్ లోపల ఉన్నాయి, స్లీవ్స్ అటాచ్ చేయించుకోవచ్చు మనము. స్లీవ్స్ లోపల వచ్చాయి. దీని కాస్ట్ కూడా చెప్తా, 775 only 775 rupees. Back side full neck work వచ్చేసింది. అండ్ హిప్ బెల్ట్ లాగా ఇలా వచ్చింది. సో ఇది నేను దీనికి ఈ శారీకి తీసాను. ఇట్లాగా మనకి లేస్ వచ్చేసి ఇలా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంది. లేస్ కూడా తక్కువే, 550 రూపీస్లోనే వచ్చేస్తుంది. మంచి పార్టీ వేర్ డిజైనర్ sarees అండి ఇవన్నీ. మంచిగా డిజైన్ చేసుకుని మనకి నచ్చినట్టు డిజైన్ చేసుకునే sarees అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, ఇట్లా వర్క్ వస్తుంది, ఫ్రంట్ హుక్స్ వస్తుంది, బ్యాక్ కూడా ఫుల్ వర్క్ ఇట్లా ఉంటది. స్పేస్ సిల్క్ క్లాత్ ఇది బ్లౌజ్ అయితే. అండ్ ఇది శారీ, ఇది లేస్ అన్నమాట. సో దీని కాస్ట్ కూడా చూసేద్దాం. ఇది వచ్చి 675, 675 రూపాయల్లోనే బ్లౌజ్ వస్తుంది ఇది. సో ఇంకా హెవీ వర్క్ బ్లౌజ్, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇది రెడ్ కలర్ కి మంచిగా మ్యాచ్ అయింది చూడండి. మంచి డిజైనర్ బ్లౌజ్ ఇదైతే, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. మనం వద్దనుకుంటే చక్కగా కావాలనుకుంటే హాఫ్ హ్యాండ్స్ అయినా చేసుకోవచ్చు. బాగుందండి ఇది. ఇది లేస్ వైట్ కలర్ లో, క్రీమ్ కలర్ లో తీసుకున్నాము. దీనికి వచ్చేసి ఇది కాస్ట్ చొప్పున 2550 రూపీస్ అండి. ఇది ఫుల్ వర్క్ వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, 2550 రూపీస్ పడుతుంది. సో ఇలాగా మనం టోటల్ గా చూడండి, ఒక ఆల్మోస్ట్ ఒక 10 sarees వరకు మనం డిజైన్ చేసినట్టుగా చూపించాము. వీటిలో మీకు ఏది నచ్చినా అలాంటి సెట్ కావాలి అని చెప్పేసి అడిగినా మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. టోటల్ గా వీటి కాస్ట్ ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా చెప్తారు. లేదా నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేసుకుని మీరు ఇలాంటి sarees ని డిజైన్ చేసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఇవి మీరు బయట తీసుకోవాలంటే కాస్ట్ అవుతాయి, మనకు తెలిసిందే కదా. సో ఇక్కడైతే మనం చక్కగా తక్కువ ప్రైస్ లో డిజైన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం, ఇవి వచ్చేసి శారీకి కుచ్చుల్లాగా అంటే టాజిల్స్ ఉంటాయి కదా, అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజెస్ ఉంటాయి కదా, బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ కి తీసుకోవచ్చు. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిలో, డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బాగుంది. కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి, కొంచెం బయట దొరకని మోడల్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి మన Rama fabrics లో. సో మీకు అడ్రస్ కూడా చెప్తానండి క్లియర్ గా. Nandamuri Road అండి ఇది, బృందావన్ కాలనీ, విజయవాడలో వేగా జ్యువెలర్స్ రోడ్ అన్నమాట. ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. మీకు స్టార్టింగ్ లో లొకేషన్ కూడా చూపించాను ఎలా రావాలి ఏంటి అనేది. ఇవన్నీ కూడా వాటిల్లోనే డిజైన్స్ మోడల్స్ చూస్తున్నాము. వీటిలో ఏంటంటే చిన్న చిన్న కుచ్చులు, ఇలా చిన్న కుచ్చుల దగ్గర నుంచి మనకి ఇలా పెద్ద పెద్ద మోడల్స్ లెహెంగాస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చిన్నపిల్లలకి లెహెంగాస్ ఉంటాయి, లేదా మనకైనప్పుడు లంగా ఓణి సెట్స్ ఉంటాయి, వాటికైనా కుచ్చుల్లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా బ్లాక్ లో ఉన్నాయి. ఇవి మీకు డిజైన్ ఒకటి ఇక్కడ పెట్టాను. ఇవే కాదండి, ఇక్కడ ఇవి చూడండి గవ్వలతో వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఇలాగా మనకి ఇక్కడ చూడొచ్చు బండిల్స్ మనకి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మోడల్స్. ఇవి గోల్డ్ అండ్ సిల్వర్ బ్లాక్ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కలర్స్ లో అన్నమాట, కుచ్చులు కుచ్చులుగా వచ్చాయి. నెక్స్ట్ ఇవి చూడండి బాల్స్ టైప్ వచ్చినాయి ఇట్లాగా. అండ్ ఇవి పర్ల్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చిన్న కుచ్చులు వచ్చాయి. అండ్ బీడ్స్ తో కావాలి, డిఫరెంట్ గా స్టోన్స్ బీడ్స్ తో కావాలంటే ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ నుంచి ఉంటాయండి. మనం శారీని అందంగా డిజైన్ చేసుకోవాలనుకుంటే ఇవన్నీ కూడా మనం యూజ్ చేసుకుంటే ఇంకా చాలా అందంగా కనిపిస్తాయి sarees అన్ని. శారీసే కదండి, లెహెంగాస్ కి కూడా మనము స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే లెహెంగాస్ ని ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది కూడా చూసేద్దాం ఇప్పుడు. ఇక్కడ ఇప్పుడు మనం శారీ వరకు కంప్లీట్ చేసేసాము. sarees ని మనము స్పేస్ సిల్క్ లో క్లాత్ తీసుకొని దానికి బార్డర్ అటాచ్ చేసుకొని అలాగే బ్లౌజ్ తీసుకొని నెక్స్ట్ శారీకి పళ్ళులో టజిల్స్ వస్తాయి కదా, అవి చూసాము. ఇప్పుడు వచ్చేసి లెహెంగాస్ చూద్దాం. ఇప్పుడు మనం sarees ఎలా అనేది డిజైన్ చేసుకునేది చూసాం కదండి. ఇక్కడ ఒకటైతే చూడండి, మనకి సెట్ చేసి పెట్టేశారు. ఇది బ్లౌజ్, మనకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ లోనే విత్ వర్క్ తో వచ్చేసింది, చిప్ వర్క్ థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది. దీనికి వచ్చేసి మనకి లేస్ కూడా అటాచ్ చేసేసారు. మనకి ఏదైతే మనం తీసుకుంటున్నామో అట్లా లేస్ ఇదిగోండి అటాచ్ చేసుకుంటే ఇలా ఉంటది అనేది మనకి ఒక లుక్ తెలుస్తుంది. అండ్ ఇంకా శారీకి వచ్చేసి స్పేస్ సిల్క్ కావాలంటే స్పేస్ సిల్క్ తీసుకోవచ్చు, లేకపోతే దీనిలోనే మనకి డిజైన్స్ చూసాం కదా, ఫ్యాబ్రిక్స్ మనకి ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసుకొని శారీని అయితే టోటల్ గా ఇలాగా డిజైన్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు లెహెంగాస్ అన్నాను కదా, లెహెంగాస్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి లెహెంగా ఫ్యాబ్రిక్ ఏంటంటే కింద వచ్చేసి అలా బార్డర్ హెవీ వర్క్ తో వస్తుంది అనమాట. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ కూడా ఉంటదండి. వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. అలాగే మనకి ఇలా చున్నీకి కూడా ఇలా మనము ఫ్యాబ్రిక్ ని ఒక 2.5 మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది, ఓణికి వచ్చేస్తుంది. దీనికి కూడా లేస్ అటాచ్ చేసుకుని మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనం టజిల్స్ చూసాం కదా, ఇలాగా ఇవి చూడండి ఎంత బాగున్నాయో కుచ్చులు, ఇలా డిజైన్ చేసుకోవచ్చు. సో టోటల్ గా మీకు అర్థమై ఉంటుంది వీడియో అనుకుంటున్నాను, అందులోనూ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి డిజైన్స్ ఇలాంటి మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా మన Rama fabrics అయితే విజిట్ చేయండి. బ్లౌజెస్ కలెక్షన్ కూడా ఇక్కడ ఉంది చూడండి, రెడీమేడ్ వచ్చేస్తాయి బ్లౌజెస్. నేను నిజంగా ఇది తీసాను, మీరు నమ్ముతారో లేదో, నేను తీయగానే దీన్ని ఏంటంటే ఒక 4000 ఉంటుంది అనుకున్నా, ఎందుకంటే ఫుల్ వర్క్ అండి, హెవీ వర్క్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా బాగా హెవీ వర్క్ వచ్చింది. అండ్ వెల్వెట్ క్లాత్ తో వచ్చింది, విత్ లైనింగ్ తో స్టిచ్చింగ్ అయి ఉంది కదా. 4000 ఉంటది అనుకున్నా చూడగానే, నిజంగా కాస్ట్ చూసి నేనే ఆశ్చర్యపోయాను. 1700 పడింది, 1700 రూపీస్ లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది కదా. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇది హెవీ వర్క్ ఉందని ఇది తీసాను, 1700 ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, పింక్ కలర్ లో వచ్చింది, ఇది కూడా బాగుంది. లోపల వచ్చేసి మనకి హ్యాండ్స్ ఉన్నాయి, ఇది కూడా హెవీ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ ఎంత అంటే ఇది 1100 రూపీస్కే ఉందండి, 1100 ఇట్లా వస్తుంది. హెవీ వర్క్ విత్ టాజిల్స్ వచ్చాయి, డిజైనర్. ఇది 1100కే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి, హెవీ వర్క్. ఇది కూడా చూసారా ఎంత డిజైన్, ఇట్లా రెండు డిజైన్స్ వచ్చాయి. అండ్ మిడిల్ లో కూడా మనకి ఇలా డ్రాప్ లాగా వచ్చింది. ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మీడియం హ్యాండ్స్ వచ్చాయి, హెవీ లెంత్ కాకుండా. బ్యాక్ సైడ్ చూడండి, ఇవి కూడా టాజిల్స్ కూడా మనకి డిజైన్ వచ్చాయి.
ఇట్లా బ్యాక్ నెక్ వస్తుంది. ఇది ఎంత ఉందో చూడండి కాస్ట్ 1525, 1525 రూపాయలు. చూడండి ఎంత రీజనబుల్ గా ఉన్నాయి. ఇంత హెవీ వర్క్ తో ఉండి ఇంత రీజనబుల్ గా ఉంటే ఇంకా మనకి ఇలాగా సింపుల్ వర్క్స్ కూడా ఉన్నాయండి ఫ్యాబ్రిక్ లో. ఇవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. ఇవన్నీ టోటల్ గా చూడొచ్చు. ఓవరాల్ గా మనకి కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇట్లా ఉంటుంది. ఇది వెల్వెట్ క్లాత్ వచ్చింది. ఇది నార్మల్ గా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. ఇలా కట్ వర్క్ స్కాలప్ బోర్డర్ తో వచ్చాయి. సో ఇవన్నీ కూడా ఇదంతా కలెక్షన్. ఇలా ఫుల్ హ్యాండ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా డిజైనర్, ఇది బాగా ట్రెండీగా ఉంటాయండి ఇవైతే డిజైన్స్. ఈ మోడల్స్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ హెవీ వర్క్. సో ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. చూడండి ఫుల్ వర్క్ ఇది. ఇలాగే ఇవన్నీ ఫుల్ వర్క్, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. సో వీటిలో ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. చాలా చాలా కలెక్షన్ ఉంది. మీరు వస్తే చక్కగా చూసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, రఫుల్ హ్యాండ్స్ ఇవ్వండి, రఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది అండ్ రీజనబుల్ కాస్ట్. కాస్ట్ కూడా మీకు చూపించా, హెవీ హెవీ వర్క్స్ తో ఉన్న కాస్ట్ చూపించాను. ఇవి అయితే ఇంకా తక్కువ ఉంటాయి, 775 రూపీస్. సో చూసారు కదా ఫుల్ హెవీ వర్క్. దీనికి కూడా హెవీగానే ఉంది వర్క్ అయితే 775 రూపీస్ లోనే ఉంది. ఇట్లా మనకి కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీరు అంటే మీకు శారీలు ఉంటాయి కదా, వాటికి స్పేస్ సిల్క్ లో sarees వస్తాయి. వాటికైనా డిజైనర్ బ్లౌజ్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. ఇది స్పేస్ సిల్క్ వచ్చేసింది. ఇట్లా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. చక్కగా చూసుకోండి. మీరు వచ్చేసి sarees కూడా తెచ్చుకోవచ్చు, మ్యాచింగ్స్ తెచ్చుకొని బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. మన రమా ఫ్యాబ్రిక్ లో అండి, ఎక్కడో కాదు. ఇదిగోండి వాటర్ డ్రాప్ లాగా బ్యాక్ సైడ్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఫ్రంట్ హుక్స్ వచ్చింది. ఇట్లాంటి మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి అసలు. ఇది బ్లాక్, ఇలాగా సింపుల్ గా ఉంది వర్క్, నీట్ గా హెవీగా కూడా వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది. సో ఇలాంటి బ్లౌజెస్ ఇవన్నీ కూడా అండి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇవే కాదు మీకు ఇంకా వెల్వెట్ క్లాత్ లో ఉన్నాయి. ఇదిగోండి వెల్వెట్ క్లాత్ వచ్చేసింది ఇట్లా అన్నమాట. ఫ్రంట్ డిజైన్ వచ్చింది. సో ఇవే కాదండి, ఇంకా షాప్ లో చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, మనం చూడొచ్చు. ఇంకా కలెక్షన్ చూపిస్తా అన్నా కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్. స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఈజీగా 500 పడుతుందండి. అలాంటిది మనకి ఇక్కడ 450 దగ్గర నుంచి మనకి బ్లౌజెస్ అయితే ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజెస్ విత్ నీట్ గా ఫినిషింగ్ వచ్చేసి చక్కగా మంచి స్టిచ్చింగ్ అయితే వచ్చింది. సో మనకి 450 దగ్గర నుంచి 2000 వరకు కూడా ఇక్కడ sarees అయితే అవైలబుల్, బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉంది. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. కింద కూడా చూసుకోవచ్చు. అవన్నీ కూడా మంచి మంచి మోడల్స్ లో మనకి మంచి డిజైనర్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి.
సో చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు మీ sarees ని తెచ్చుకొని చక్కగా మ్యాచింగ్ చూసుకొని డిఫరెంట్ కలెక్షన్ తో మనకి బ్లౌజ్ అయితే సెట్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ చూసాం కదండి, ఓన్లీ పార్టీ వేరే కాదు, ఇలా డైలీ వేర్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. కలంకారీ ప్రింట్స్ లో మనకి ఇలాగా బ్లౌజెస్ వస్తాయి అన్నమాట. ఇవి స్ట్రెచ్ అవుతున్నాయి చూడండి, స్ట్రెచబుల్ అన్నమాట. మనకి చక్కగా సాగుతాయి, కంఫర్ట్ గా ఉంటాయి, నీట్ గా. ఇలాగా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి ఏంటంటే చాలా కంఫర్ట్ గా అనిపిస్తాయి. కలంకారీ sarees ఉంటాయి కదా, వాటికి బాగా సెట్ అవుతాయి.